లేదురా.
బాహుబలి.
బాహుబలిలో ఉన్న ఎద్దు ఇదే అంట ఫ్రెండ్స్.
नजदीक कुछ नहीं करता,
మెల్లగా పోనీ, ఏముంది?
कुछ नहीं करता हूँ।
గుద్దుతాను పడిపోతావు.
कुछ नहीं करता।
ఏం చేయదండి అంటున్నారు, చూద్దాం.
మెల్లగా పోనీ, ఏం చేయదు.
धीरे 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 जाने दो, कुछ नहीं।
కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్ళమంటున్నారు ఫ్రెండ్స్. సో చూద్దాం దగ్గర నుంచి ఏంటి అనేది వ్యవస్థ. సో ఇదే నాకు అనిపించింది, చాలా క్రేజీ ఫీలింగ్ ఉన్నదన్నమాట. సో ఏం చేయదు అని అయితే అంటున్నారు, బట్
బాహుబలి
ఇటైతే చూస్తుంది మన కారు వైపే. చాలా బలంగా కూడా ఉంది. అంటే కార్ని ఒక్కసారి లేపి అటు
तिकडून जा.
ఈజీగా పడేస్తుంది అన్నమాట, అంత బలంగా అయితే ఉంది. బ్రో వాళ్ళు అంటున్నారు ఏంది అని అంటే అది ఏం చేయదు, నీ పని నువ్వు చేసుకుంటూ మెల్లగా వెళ్ళు అని చెప్పేసి అయితే అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదిగా అయితే ఉందో, చాలా పెద్దది, చాలా బలంగా కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, హోప్ మీకు కనిపిస్తుందని అయితే అనుకుంటున్నా.
उधर बटरफ्लाई साइड तो ऐसे ही घूमते ही।
ఇవ్వరా?